గారి వర్ధంతి కార్యక్రమానికి వచ్చిన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతులందరికీ పేరు పేరున నమస్కరిస్తూ, ఈరోజు సావిత్రిబాయి పూలే వర్ధంతి నూట ఇరవై ఎనిమిదవ వర్ధంతి కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా మన నీలం లక్ష్మణ్ గారిని, మన మత్తయ్య రామన్న, కొనగంటి కనకన్నను, మన నీలం శ్రీనివాస్, సారీ, అంబటి కనకన్నను దండ వేయవలసిందిగా.
మహిళను మహిళలను తక్కువ చేసి చూపడం జరిగింది దురదృష్టవశాత్తు. అన్ని మత మతాలలో కూడా ఇదే పరిస్థితి కనిపించినటువంటి పరిస్థితి. కానీ ఇవాళ ఏదైనా దేశం బాగుపడాలన్నా, ఓ సమాజం బాగుపడాలన్నా మహిళలు కూడా మన మనలో సగభాగం కాబట్టి సమాజంలో సగభాగం, వాళ్ళు కూడా మనతో సమానంగా, పురుషులతో సమానంగా వాళ్ళు అన్ని రంగాల్లో ముందుంటేనే ఏ సమాజమైనా బాగుపడుతుంది, ఏ ఒక్క దేశమైనా బాగుపడుతుంది. కాబట్టి ఆ కాలంలో కూడా పద్దెనిమిది వందల ముప్పై ఒకటిలో జన్మించారు, పద్దెనిమిది వందల యాభై ఆ కాలంలో కూడా మన దేశంలో కూడా స్త్రీల పట్ల చాలా వివక్ష ఉండేది. వాళ్ళు చదువుకోవడానికి అనర్హులు, వాళ్ళకు చదువు అవసరం లేదనే భావన సమాజంలో ఉండేది. అట్లాంటి సమయం లోపల ఈ యొక్క సావిత్రిబాయి పూలే గారు ఆమె చదువుకోవడమే కాకుండా ఆమె మొట్టమొదటి ఉపాధ్యాయురాలుగా ఒక పాఠశాలను ప్రారంభించి, బాలికల కోసమే ఒక పాఠశాలను ప్రారంభించి ఇవాళ ఈ సమాజం ఇంత ఉన్నతికి, ఇలా మహిళలు ఇలా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందడానికి ఆమె మొదటి బీజం వేసిందని మనం చెప్పుకోవచ్చు. ఇవాళ సావిత్రిబాయి పూలే గారి గురించి చెప్పాలంటే ఒక రెండు నిమిషాలు మనం జ్యోతిరావు పూలే గారి గురించి కూడా చెప్పుకోవాలి. వారి యొక్క భర్త ఆయన ఆ కాలంలో ఇవాళ కుల నిర్మూలన కోసం, కులంలో కులాలలో ఉన్న వివక్షతకు వ్యతిరేకంగా, అదేవిధంగా మహిళల యొక్క వివక్షతకు వ్యతిరేకంగా, మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా ఆయన ఆ కాలంలో ఒకటినే పోరాటం చేసిండు. అప్పుడకి ఆమె చదువురాని సావిత్రిబాయి పూలేను పెళ్లి చేసుకొని ఆమెకు చదువు చెప్పించి ఆమె సొంతగా ఒక ఉపాధ్యాయులుగా ఒక పాఠశాలను ప్రారంభించడానికి ఆయన ప్రోత్సాహం కలిగి ప్రోత్సహించినటువంటి గొప్ప వ్యక్తి ఆయన. ఇవాళ ఆయన తర్వాత వచ్చిన అంబేద్కరు, మిగతా ఎవరైతే సామాజిక సామాజికంగా కులాల లోపల సమానత్వం తీసుకురావడానికి కృషి చేసిన వాళ్ళందరికీ కూడా ఆయన ఒక స్ఫూర్తి. అదేవిధంగా ఆయన ఆయన ఆయనే చేసిన కాకుండా ఆయన సావిత్రిబాయి పూలే గారిని కూడా ఆయన స్థాయిలో ఉండా ఉంచాలనే ఉద్దేశంతో ఇలా సావిత్రిబాయి పూలేని కూడా చదివించి ఆయన ఇలా ఇంత గొప్ప స్థితిలో ఉంచడానికి కారణమైంది. మన ఇవాళ ఏ యొక్క దేశ నాయకులను గొప్ప నాయకులను చూసుకున్నా వాళ్ళు గొప్పలు, కానీ వాళ్ళ భార్యలు అంత గొప్ప గొప్ప పేరే ఉండలేదు. ఇలా మహాత్మా గాంధీ చూసుకుంటే వాళ్ళ భార్య గొప్ప పేరు ఏం లేదు వాస్తవంగా. కానీ ఇవాళ చూసినట్లయితే వీళ్ళిద్దరు భార్య భర్తలు కూడా ఇవాళ సమాజం కోసం వాళ్ళ సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలను రూపుమాపడానికి చాలా కృషి చేసినటువంటి విషయం మనందరం మర్చిపోకూడదు. ముఖ్యంగా సావిత్రిబాయి పూలే గారి యొక్క కృషి వల్ల ఆమె అప్పుడు ఆ కాలంలో కూడా అగ్రవర్ణాలు దాడి చేస్తున్నప్పటికీ కూడా ఆమె పాఠశాలను బంద్ చేయకుండా పాఠశాలను కొనసాగించి మహిళలకు కూడా చదువు తప్పకుండా అవసరం అనే దాన్ని సమాజంలో తీసుకుపోయి మొట్టమొదటిసారిగా ఆమె ఇవాళ సమాజంలో ఒక మార్పు తీసుకోవడానికి మొట్టమొదటి మొట్టమొదటి మహిళగా ఆమెను మనం గుర్తించాల్సిన అవసరం ఉన్నది. దానివల్ల.
దినమైనప్పటికీ కూడా ఆ మహనీయురాలు వర్ధంతి సందర్భంగా మనం బాధను దిగమింగుకొని చెప్పాల్సిన అవసరం అయితే ఏర్పడింది. మరి ఆమె మన మిత్రుడు చెప్పాడు, పద్దెనిమిది వందల ముప్పై ఒకటి మహారాష్ట్రలో ఆమె జన్మించింది. అతి చిన్న వయసులోనే ఆమె వివాహం అవడం అంటూ జరిగింది. అటువంటి తరుణంలో జ్యోతిరావు గారు పూలే సావిత్రిబాయి పూలే గారికి ఏం చెప్పారంటే, ఈరోజు నేను ఒక నియమ నిబంధనలను అనుసరించి మీకు ఒక విషయాన్ని చెప్పదలుచుకున్నాను. దేశంలో స్త్రీలు అజ్ఞానమైనటువంటి చీకట్లో ఉన్నారు. వాళ్ళు జ్ఞానులు, వారికి అక్షరాభ్యాసం అనేది కాస్త ఏమాత్రం కూడా తెలియదు. వాళ్ళల్లో విజ్ఞానాన్ని బోధించాలని అనుకున్నట్టయితే ముఖ్యంగా మనం ఈ యొక్క మనం విద్య నేర్చుకొని వాళ్ళకు ఏది విద్య నేర్పాలి అనేటువంటి సంకల్పంతో వారికి కాస్త వారి కోరికలను త్యాజించి మొదటి గురువుగా జ్యోతిరావు పూలే సావిత్రిబాయి పూలేకు కాస్త గురువుగా ఉండడం జరిగింది. ఆ అనంతరం తర్వాత వాళ్ళు ఇరువురు కాస్త విద్యాభ్యసన చేపట్టి తిరిగి వారు ఒక పాఠశాల నుండి స్థాపించి దేశం మొత్తట భారతదేశం మొత్తట చూసుకున్నట్టయితే యాభై రెండు పాఠశాలలు కూడా కాస్త ఏర్పాటు చేయడం జరిగింది. స్త్రీలను ఆ రోజు విద్యా విధానం యొక్క ప్రాముఖ్యత ఏంది, మరి ఈరోజు విద్య అనేది ఒక మహాధనం లాంటిది, దాన్ని ఎవరు దోషించ ఎవరు దొంగిలించరు. మరి ఇటు విద్యా విధానాన్ని యావత్ భారతదేశానికంతా కూడా కాస్త స్థాపించాలి, విద్యాలయాలు స్థాపించాలి అనేటువంటి సంకల్పంతో వాళ్ళు ముందుకు రావడం అంటూ జరిగింది. మరి ఆ విధంగా రావడమే కాకుండా వారు కొన్ని సమా అంటే కొన్ని సంఘాలను అంటే సత్యశోధక కమిటీ దాన్ని స్థాపించడం అనేది జరిగింది. అదే కాకుండా ఇరువురు ఆ రోజుల్లో అతివృష్టి అనావృష్టి అనేది ఏర్పడ్డది, అనావృష్టి అనేది ఏర్పడ్డది. ఆ అనావృష్టి ఏర్పడుతున్నటువంటి తరుణంలో వారు సంఖ్యకు జోల వేసుకొని డబ్బులు ప్రోగు చేసి ఎక్కడైతే కరువు అంటూ కరువు తాండవిస్తుందో ఆ చోట కాస్త వాళ్ళకి సాయం చేయడం అంటూ జరిగింది. అదే కాకుండా మరికొద్ది రోజుల అనంతరం తర్వాత కాస్త ఏది జబ్బులు అంటే నానా రకాల జబ్బులు కూడా కాస్త రావడం జరిగింది. అక్కడ కూడా కాస్త వాళ్ళు డబ్బులు ప్రోగు చేసి ఎవరు ఎక్కడైతే మందులు సప్లై చేయాలో అక్కడ కూడా కాస్త వారికి సప్లై చేయడం జరిగింది. ఇక అదే తరుణంలోనే జ్యోతిరావు పూలేకు కాస్త ఒక వ్యాధి సోకేసి చివరికి అతను చనిపోవడం జరిగింది. మరి వారికి ఎవరు దిక్కులేరు కనుక ఆ కర్మాకండ చేసినటువంటి, నాకు తెలిసినప్పటి వరకు చూసుకుంటానైతే ఆ రోజులలో తన భర్తకు కర్మాకండ చేసినటువంటి మొదటి మహిళ సావిత్రిబాయి పూలే అని మనం చెప్పక తప్పదు. ఇక ఆ రోజు యావత్ భారతదేశం అంతా కూడా కాస్త కన్నీళ్లు కట్టింది, శోక సముద్రంలో మునిగింది. తన భర్తకు తనే కర్మకాండ చేసినటువంటి ఘనత ఆమెకే కాస్త దక్కడం అంటూ జరిగింది. తిరిగి ఈ విధంగా అనేక పాఠశాలలు ఏది స్థాపించడం మూలంగా మనం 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 పలు మార్లు కూడా చెప్పాము. సావిత్రిబాయి పూలే తన పాఠశాలకు పోతున్నప్పుడు రకరకాల వ్యక్తులు రకరకాల కాస్త మనం ఇబ్బంది పెట్టడం జరిగింది. అట్లానే పెండ నీళ్లు చల్లడం, మరి వ్యంగ్యంగా చెప్పడం, ఆమెను బనాయించడం, అదే కాకుండా పాఠశాలల్లో పాఠశాలలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ పాఠశాల ఏది ఫర్నిచర్ను ధ్వంసం చేయడం, ఇట్లాంటి కొన్ని కార్యక్రమాలు కూడా కాస్త చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా ఆమె ఏ రోజు కూడా కాస్త వెనుకకు పోలే. తను ఎక్స్ట్రా ఒక సారీ, ఒక బ్లౌజ్ తీసుకొని పోయి అక్కడ మార్చుకొని మళ్ళీ వాళ్ళని కాస్త విద్యా విధానాన్ని అవలంబించడం అంటే జరిగింది. టోటల్గా భారతదేశంలో ఉన్నటువంటి స్త్రీలకు అక్షరాభ్యాసం చేయడంలో మొదటి మహిళ. మేము పలుమార్లు కాస్త చెప్పాము చాలామందికి. ఎందుకంటే మొదటి ఈరోజు ఆ గురువు ఆమె కనుక మరి మహిళా రంగంలో చూసుకున్నట్టయితే భారతదేశంలో మొదటి ఉపాధ్యాయురాలుగా ఆమె కాస్త అవార్డు ఇవ్వాలని కూడా మేము కాస్త డిమాండ్ చేయడం జరిగింది. మరి ఇకపోతే అనివార్య కారణాల అట్లా సేవ చేస్తూ స్త్రీలను ఒక ముక్కుముడిగా ఒక ఏకదాటిగా వాళ్ళని కాస్త ఉంచి పద్దెనిమిది వందల తొంభైలో వారు కాస్త మరణించినప్పటికీ కూడా మనకు ఆమెను నిత్యం స్మరించుకుంటూ ఆమె కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాము. మేము కూడా ఈ మధ్య అంటే జనవరి ట్వంటీ సిక్స్ నుంచి ఇప్పటి వరకు కూడా కాస్త ఏది ఈ యొక్క జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే, అంబేద్కర్ ధ్యానమాల కార్యక్రమాన్ని అంటూ ఏర్పాటు చేయడం జరిగింది. మేము ఇప్పటి వరకు నిన్నటి వరకు కాస్త పదహారు ధ్యానమాల కార్యక్రమాలు అంటూ నిర్వహించేసాము. కొంతమందికి మేము చిన్న సత్కారం అంటే చంద్రునికో నూలు పోగులాగా చిన్న సత్కారాన్ని కూడా కాస్త ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సత్కారాన్ని వాళ్ళు మంచి మనసుతో వాళ్ళు స్వాగతించడం, వాళ్ళు ఏది ఈ విధంగా మాకు సహకరించడం.
పూలే గారి వర్ధంతికి విచ్చేసినటువంటి నా బడుగు బలహీన వర్గాల కుటుంబ సభ్యులు అన్నదమ్ములందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే స్త్రీకి నాస్తి విద్య అని చెప్పిన మనుధర్మాన్ని పటాపంచలు చేస్తూ, స్త్రీ ఆకాశంలో సగం, భూమిలో సగం, తనలో సగం అని చెప్పిన ఆ దేవుని నియమ నిబంధనలు కొంతమంది కుహన మేధావులు తమకు అనుకూలంగా మనుధర్మం పేరిట స్త్రీని ఏదైతే వంటగదికే పరిమితం చేసి ఒక బానిసలాగా చూస్తున్న ఆ కాలంలో ఆ బానిసత్వాన్ని పటాపంచలు చేయడం కోసం తన ముంచే తన భార్య దగ్గర నుండిలే ఏదైతే మొదలు కావాలని ఆశించిన సావిత్రిబాయి పూలే గారి యొక్క పూలే గారి యొక్క ఆశయాల కొనసాగింపులో భాగమే ఏదైతే ఆ స్త్రీకి విద్య అనే అవకాశాన్ని కల్పించడం కోసం తన భార్యను ప్రపంచంలో సమాజానికి బయటికి పంపించిన ధైర్యవంతుడు ముందు పూలే గారికి నా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఏదైతే సావిత్రిబాయి పూలే ఇద్దరి త్యాగం, వారు పిల్లల్ని ఒకవేళ సంసార జీవితంలో వారి యొక్క పుత్ర సంతానం కానీ ఏదైనా సంతానం కలిగితే వారి వాత్సల్యం వారికే చెంది ఏదైతే ఈ దేశ కాలమాన పరిస్థితులపైన వారి ప్రభావం పడుతుందని ఆలోచన చేసి ఏదైతే తాము అనుకున్న నిర్ణయం ఆ ఆశయం సాధన అడ్డంకిగా మారుతుందని తాము పిల్లలు కనకుండా ఉండాలని పసరమందు తాగిన ఒక గొప్ప వ్యక్తిత్వం గల వ్యక్తులు వాళ్ళు దేశం కోసం ఈ ఈ నిర్మూలన, ఈ స్త్రీ వివక్షను తొలగించాలని ఏదైతే క్షరం లేనిది ఒకటే అక్షరం కాబట్టి ఆ అక్షర జ్ఞానాన్ని అందరికీ పంచితే ఆ అక్షర జ్ఞానం వల్ల వాళ్ళ హక్కులను గుర్తిస్తారని, ఆ హక్కుల ద్వారా తమకు కావాల్సినవి అన్నింటినీ సమకూర్చుకోగలుగుతారని ఆశించి ఆ రోజు ఏదైతే అంత దుర్భర్గ దుర్భర పరిస్థితులలో కూడా ఆమె బయటికి వచ్చి విద్యాలయాలను ఏర్పాటు చేసి విద్యను పంచిన సందర్భం. ఏదైతే గాయత్రి మాతను పూజించే ఆనాటి బ్రాహ్మణులు కూడా ఈ స్త్రీ విద్యను వ్యతిరేకించి స్త్రీలలో బ్రాహ్మణులు కూడా ఈరోజు వాళ్ళ అమ్మ జయంతిని వర్ధంతులను ఒక బీసీ సంఘాలు కానీ ఎస్సీ సంఘాలు ఎస్సీ సంఘాలు కాదు అందరూ జరుపుకోవాలి. మహిళా దినోత్సవాన్ని, అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ఏ విధంగానైతే జరుపుకుంటారో ఈ భారతదేశంలో ఆమె యొక్క జయంతిని మహిళా దినోత్సవంగానే జరపాలి. ఆమె పేరిట మహిళా ఉత్తీర్ణ మహిళా సంఘాలుగా ఉన్నటువంటి లేదంటే మహిళలు ప్రతిభ కనబరిచినటువంటి వివిధ రంగాల్లో ఉన్నటువంటి మహిళలందరికీ ఆమె పేరు మీద జాతీయ అవార్డులను కల్పించాలి. ఆమె పేరు మీదనే జాతీయ అవార్డు పురస్కారాలు ఇవ్వాలి. మరి ఆ విధంగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచన చేయాలి. ఎందుకంటే ఆమె లేకపోతే ఈరోజు ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగం రాయకముందు తనను గురువుగా స్వీకరించడం జరిగింది. పూలే గారిని తన గురువుగా ప్రకటించుకొని ఏదైతే అక్షరం అప్పుడు అందరికీ అందింది, ఆ అక్షరం అందడం వల్ల ఆ మహానుభావుడు భారత రాజ్యాంగాన్ని రాయగలిగిండు. భారత రాజ్యాంగాన్ని రాయడం ద్వారానే ఒక ఏదైతే అగ్రవర్ణానికి చెందినటువంటి స్త్రీ కూడా నన్ను కనీసం విధవరాలనైనా నన్ను గుడిలోకి రానివ్వలేదు, నేను రాజ్యాంగం ద్వారా మాత్రం ఈ పార్లమెంట్లో ప్రథమ మహిళగా కూర్చోవడానికి అవకాశం వచ్చిందని చెప్పుకున్న చరిత్ర మన భారతదేశ చరిత్ర. కాబట్టి దాన్ని గుర్తెరిగి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తప్పకుండా ఆమె పేరు మీద జాతీయ అవార్డు పురస్కారాలు ప్రకటించాలి. రాష్ట్ర ప్రభుత్వం కూడా జాతీయ పురస్కారాలు ప్రకటించాలి. ఏదైతే బీసీలకు ఇప్పుడు ఏదైతే ముప్పై మూడు శాతం రిజర్వేషన్ అని ఒక ఆర్డినెన్స్ తీసుకురావడం జరిగిందో, చట్టం తీసుకురావడం జరిగిందో, ఆ చట్టం ద్వారా ముప్పై మూడు శాతం కాదు, దాని అవసరమైతే ఫిఫ్టీ పర్సెంట్ పెంచే విధంగానే మహిళలు మనలో సగం కాబట్టి యాభై శాతాన్ని కూడా పెంచడానికి మరి పూర్తి సహాయ సహకారాలు అందించాలి. మహిళలు అన్ని రంగాల్లో ఇప్పుడు మనం చూస్తే ఆకాశంలో వాళ్ళే, నింగిలో వాళ్ళే ఉన్నారు, భూమి మీద వాళ్ళే, అన్నింటిలో సగమైనప్పుడు మరి ఇక్కడ వివక్ష ఎందుకు? ఏదైతే పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ వారికి కూడా సమాన అవకాశాలు కల్పించాలి. ఇప్పుడు మనం ఏదైతే భారత ప్రథమ మహిళలుగా ఉన్నటువంటి ద్రౌపది ముర్ము గారితో పాటు వారు ఆలోచన చేసి మరి ఏ విధమైన ఆలోచన చేస్తే ఈ మహిళా లోకానికి సమానత్వం ఇంకా కూడా వివక్ష జరుగుతుంది. మహిళ అంటే ఒక చిన్న చూపు ఈ సమాజంలో ఇంకా ఉన్నది. దాని నుండి బయటికి రావడానికి కావాల్సిన అన్ని కార్యక్రమాలను ఈ ప్రభుత్వం ఏర్పాటు చేయాలి. దాంతోపాటుగా సావిత్రిబాయి పూలే గారి యొక్క త్యాగాలను ప్రతి పాఠశాల పుస్తకాంశాలతో పాటు చిన్నప్పటి నుండి అందరికీ తెలిసే విధంగా మరి ప్రచారణ జరగాలి. మరి ఏదైతే బహుజనులలో ఉన్నటువంటి ఎంతో మంది మహనీయుల చరిత్ర ఈ కాలగర్భంలో కలిసిపోవడానికి ఆ రోజు కోణ మేధావులు ఏదైతే ప్రయత్నం చేసిరో దాన్ని పటాపంచలు చేస్తూ ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ సంఘాలన్నింటితో పాటు అందరూ చైతన్యవంతమయ్యారు. వారి యొక్క చరిత్రను చెప్పడం ద్వారా రేపటి మన భవిష్యత్తును నిర్ణయించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వారి త్యాగాలను కొనియాడుతూ మన భవిష్యత్తు నిర్మాణం చేసుకునే విధంగా మనందరం సంఘటితం కావాలని, ఇంకా డెబ్బై సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఈ బీసీలకు అవకాశం రాకపోవడం వల్ల, ఈ బీసీలకు ఇంకా బీసీలకు రావాల్సిన అవకాశాలు రాకపోవడం వల్ల, ఇప్పుడు మనం సంఘటితం లేకపోవడం వల్ల, మనకు చట్టసభల్లో మనకు రిజర్వేషన్ లేకపోవడం వల్ల మనం అగ్రవర్ణాలతోని ఆ డబ్బుతోని కొట్లాడలేక మనము వెనుకబడిపోతున్నాం. దానికి నిదర్శనమే మంత్రి నియోజకవర్గంలో ఒక బీసీ బిడ్డ ఎదిగితే ఎన్ని అబండాలు, ఎన్ని అవమానాలు, ఎన్ని రకాల అపోహలు సృష్టించి ఇక్కడ రాజ్యాధికారం కొనసాగుతున్న దానికి మనకు ఉదాహరణ. అందుకే మన బీసీలందరం సంఘటితం కావాలి. మన బీసీలందరూ సంఘటితమై ఏదైతే సావిత్రిబాయి పూలే గారి యొక్క త్యాగాలు, ఆ త్యాగాలను కొనసాగిస్తూ రేపటి భవిష్యత్తు కోసం మనందరం తప్పకుండా మంచి నిర్ణయం తీసుకునే విధంగా మనందరం ఐకమత్యంతో ఉండాలని, మనం అందరం ఒక్కటై మన రాజ్యాధికారం చే చేరుకునేవాడానికి కావాల్సిన ఆశయాలన్నింటినీ కొనసాగించే విధంగా మనందరం ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి బీసీ సంఘ జిల్లా అధ్యక్షులు గారికి కృతజ్ఞతలు.
ఇప్పుడు చివరగా మన అన్న రామస్వామి అన్న గారు.